హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. మేమైతే మక్క స్వీట్ కార్న్ తెచ్చుకుని ఉంటుంది. మక్క గారెలకైతే ప్రిపేర్ చేసినాము. కొంచెం పల్చగా అయిన ఉండే, అందులోనే కొంచెం దోశలకు కొంచెం మక్క గారెలకు అయితే వేసుకుంటున్నాము. ఇదైతే మక్క గారెలు అట్టు సూపర్ అంటే సూపర్ అయింది టేస్ట్. అట్లా కాల్చుకుంటే కొంచెం మంచిగా ఉంటుంది. ఇదేమో గారెల పిండి, అదే మనకి ఎంత జ్యూసీగా అయినాయి అంటే నిజంగా సూపర్ అంటే సూపర్ అయినాయి. కొంచెం మాడినట్టు కాల్చుకుంటేనే లోపల దాకా ఉడుకుతుంది కాబట్టి కొంచెం మాడిపోయినట్టు కాల్చుకున్నాము. సూపర్ టేస్ట్ అయింది. మా ఛానల్ కొత్త వచ్చిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో వచ్చిన వాళ్ళందరికీ ధన్యవాదాలు. Bye friends.